హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం మైదుకూరు సంతలో అనేది ఉన్నాం. ఈ మైదుకూరు సంతలో వచ్చేసి వీడియో మొత్తం మనకి పెద్ద పొట్టేళ్ళు, పాల పళ్ళ మీద ఉండే పొట్టేళ్ళు అనేది మనకి ఏ రేట్లు చెప్తున్నారు, 20 నుంచి 30, 35 కిలోలు ఉండే పొట్టేళ్ళు అనేది ఏ రేట్లు చెప్తున్నారు, కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారనేది మనం వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి కడప జిల్లా, వైఎస్ఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్, మైదుకూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శనివారం తెల్లారుజామున 5-6 గంటల స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 11-12 వరకు అయితే ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఈ వారం మనకి మైదుకూరు సంతలో పెద్ద పొట్టేలు పిల్లలు అనేది, పిల్లలు కాదు పెద్ద పొట్టేళ్ళు అనేది, పాల పళ్ళ మీద ఉండే పొట్టేళ్ళు అనేది, సంవత్సరం లోపల పొట్టేళ్ళు అనేది ఏ రేట్లు చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరిగితే ఎంత కొన్నారనేది మనం ఈ వీడియోలో అయితే చూసుకుందాం. ఎందుకంటే చాలా వరకు అయితే ఈ పొట్టేళ్ళు అనేది చాలా తక్కువ రేట్లు ఉంటాయి. ఇక్కడ ఈ బ్రీడ్ ఏ బ్రీడ్ అర్థం కాలేదు. ఇక్కడ మనకి ఆ కలర్ కానీ ఆ పొట్టేలు చాలా బాగున్నాయి. అది ఏ బ్రీడ్ ఏ రేట్ చెప్తున్నారో తెలుసుకుందాం. తర్వాత ఇలాంటి కట్టలు మనకి ఒక 30 కిలోలు 35 కిలోల పొట్టేళ్ళు కూడా ఉన్నాయి. అవి ఏం రేట్లు, ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారనేది చూద్దాం. ఓకేనా, ఫస్ట్ మనం ఇక్కడ ఒక కట్ట ఉంది, ఈ కట్ట చూద్దాం. మనం దగ్గర దగ్గర ఒక 30 కిలోల పైన ఉంటాయి. 6 నెలలు 7 నెలల మధ్యలో ఏజ్ ఉంటుంది. 6 మంత్స్ 7 మంత్స్ మధ్యలో ఏజ్ ఉంటుంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ విషయానికి అయితే కూడా ఒక 30 కిలోల దాకా, 25 కిలోల నుంచి 30 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. 25 కిలోల నుంచి 30 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఒక 6 నెలలు 7 నెలలు ఉంటాయి కదా, 6 నెలలు 7 నెలలు అనేది ఉంటుంది. బ్రదర్ మనయేనా? మనయేనా? ఎన్ని ఉన్నాయి?
27 ఉన్నాయన్నా.
20 ఉన్నాయా?
27.
27. ఏం చెప్తున్నావు కదా జత?
జత 30 అవుతా.
జత 30,000 చెప్తున్నారు. ఓకే, ఈ కట్ట అనేది మనకి మొత్తం 27 పొట్టేలు బ్యారు. ఇది వచ్చేసి మనకి 27 పొట్టేళ్ళు అనేది ఈ కట్ట అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి జోడి 30,000 బ్యారు. జోడి వచ్చి మనకి 30,000. కొంచెం రేట్లు అయితే భారీగానే చెప్తున్నారు మన వాళ్ళు. జోడి 30,000 మీదనే చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి ఏ బ్రీడో తెలీదు. పిల్లలు అయితే చాలా బాగున్నాయి. కలర్లు కూడా రంగులు కూడా ఒక వెరైటీ రంగు అనేది ఉంది. ఇవి వచ్చేసి మనకి ఒక 3 6 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ 6 పొట్టేళ్ళు అనేది 6 నెలలు 7 నెలల పైన ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ అనేది కూడా 25 నుంచి 30 కిలోలు కాదు, 25 కిలోల నుంచి 30 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడి ఏం చెప్తున్నారనేది చూద్దాం ఒకసారి. బ్రో మనయేనవి అన్నా? మనయేనా? మనయ్య కదా, ఎవరివి? మనయేనా?
ఏ రావాలయా?
అమ్మినాంలేనా మనవే.
అమ్మేస్తావా? ఎన్ని ఆరా?
ఆరు పిల్లలు
ఏం చేస్తున్నారు? అమ్మేశారా?
అమ్మేసాం.
ఎంతకి?
35,000 బేరం చెప్పాము, 31కి ఇచ్చేది.
35,000 బేరం చెప్పి 31,000కి ఇచ్చాము. వాళ్ళు ఏం బ్రీడ్ ఇవి?
ఇదా అక్కడ కర్ణాటక.
కర్ణాటక బ్రీడా? అదే కదా, రంగులు తేడా ఉంటే. ఓకే, ఈ 6 పొట్టేలు అనేది కొనుక్కోలు సేల్ అయిపోయింది సార్. ఇవి వచ్చేసి మనకి 6 పొట్టేలు అనేది సేల్ అయిపోయినాయి. కర్ణాటక బ్రీడ్ అంటే జోడి 35,000 చెప్పి 31,000 జోడి వచ్చి మనకి 31,000 మీద ఈ 6 పొట్టేలు సేల్ అయిపోయినాయి మనకి. అక్కడ ఇంకొక పొట్టేలు కట్ట ఉంది, చిన్న కట్టే ఉంది ఇది. ఇక్కడ వచ్చేసి మనకి చిన్న కట్టే ఉంది. ఇక్కడ మనకి కట్ట ఎన్ని ఉన్నాయి? 6 7 7 పొట్టేలు ఉన్నాయి. చిన్న కట్ట ఇది. ఈ 7 పొట్టేలు అనేది మనకి ఏం చెప్తున్నారో చూద్దాం. ఒక 30 కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. ఒక 30 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ ఎవరు లేనట్టున్నారు. ఇవి ఏం రేట్ చెప్తున్నారో చూద్దాం. బ్రదర్ మనయనవి? మనే కదా, ఎవరు లేరా? రేట్ చెప్పడానికైతే ఎవరు లేరు ఇక్కడ. వేరే కట్ట అయితే చూద్దాం. నెల్లూరు బ్రౌన్ ఉన్నాయి సార్. నెల్లూరు బ్రౌన్ పొట్టేలు అనేది 6 మంత్స్ అనేది ఉంటుంది సార్. ఒక 6 నెలలు అనేది ఉంటుంది. ఈ 6 నెలల పొట్టేలు పిల్లలు ఎన్ని ఉన్నాయి, కొన్నారా అమ్మేటియా చూద్దాం. అన్న అమ్మేటియా కొన్నారా? అమ్మేటియానా? ఏం చెప్తున్నా జత?
22.5, 2.5,
20 22.5. ఎన్ని పొట్టేలు ఉన్నాయన్నా?
19.
19 పొట్టేళ్ళు. కానీ నెల్లూరు బ్రౌన్ బ్రదర్ ఇవి వచ్చేసి మనకి నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు వచ్చేసి 19 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జోడీ వచ్చి మనకి 22,500 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉండదు. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 25 కిలోలు బేరం, 20 నుంచి 25 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకొక కట్ట అక్కడ పెద్ద కట్ట అనేది ఉన్నాయి. ఒక 30-35 కిలోలు వస్తాయి బేరం. మనకి 30-35 కిలోలు అనేది 30 నుంచి 35 కిలోలు, 30 కిలోలు అంటే కొన్ని 35 కిలోలు వస్తాయి. మిగతాయి మనకి ఒక 30 కిలోలు అనేది వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం.
ఏమంటా వీడియో?
వీడియోలన్నా యూట్యూబ్ ఛానల్లే మనయన్నా? బా, ఏ మార్కెట్ లేనట్టుంది ఈరోజా. ఓహో, ఎన్ని ఉన్నాయన్న ఈ కట్ట?
మార్కెట్లో 22 ఉన్నాయి నా.
22 ఉన్నాయి. ఏం చెప్తున్నా జత?
7.5 చెప్పినా.
27.5. నేను కొనుగో అమ్మేవా ఏమన్నా?
అమ్మలే.
ఏం అమ్మలా, అడిగే వాళ్ళు లేరు. వర్షం పడ్డ వల్ల లేనట్టుందా? ఈ కట్ట ఎన్ని? 22? కానీ కట్ట అనేది మనకి 22 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 27,500 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇంకా వేరే కట్టలు అయితే చూద్దాం. ఏం చెప్తున్నావు ఈ జత?
24.
24,000 చెప్తున్నావా? ఓకే, నేను నాకు చూపించా కానీ ఆయన లేడు, ఇప్పుడు ఉన్నాడు. 7 పొట్టేళ్ళు ఉన్నాయి వేరే. ఇక్కడ వచ్చేసి మనకి అక్కడ వచ్చేసి 3 6 ఇది ఒకటి 7 7 పొట్టేళ్ళు ఉన్నాయి. జోడి వచ్చి మనకి జోడి 24,000, జోడి 24,000 అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఇంకా వేరే కట్టలు ఉన్నాయి, పెద్ద పొట్టేళ్ళు అనేది ఉన్నాయి అక్కడ, పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి, వాటి దగ్గరికి అయితే వెళ్దాం ఒకసారి. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి తోక పొట్టేళ్ళు ఉన్నాయి బారు. ఇక్కడ వచ్చేసి మనకి తోక పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఏం రేట్ చెప్తున్నారో చూద్దాం. తోక పొట్టేళ్ళు అయ్యా. ఇక్కడ వచ్చేసి బ్రీడర్ పొట్టేళ్ళు అనేది ఒక 3 అయితే ఉన్నాయి. అక్కడైతే ఒక 2 ఉన్నాయి బ్రీడర్స్ అనేది మనకి. అక్కడ ఒక 2 ఉన్నాయి, ఇక్కడ వచ్చేసి ఒక 3 ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి తోక పొట్టేళ్ళు వేరు. ఇవి వచ్చేసి మనకి తోక పొట్టేళ్ళు. మార్కెట్ చూడండి ఎలా ఉందో. సరే, ఇవి ఎవరు అనేది అర్థం కదా. తోక పొట్టేళ్ళు అనేది ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ వచ్చేసి మనకి తోక పొట్టేళ్ళు. అవి వచ్చేసి బ్రీడర్స్. చెప్పడానికి రేట్ అయితే ఎవరు లేరు ఇక్కడ. చూద్దాం. మనయేనా బాబాయ్? మనయేనా అవి?
అది మాది కాదు.
అవి మీ కాదు, ఈ వరకే మనవి. ఏం చెప్తున్నావు ఇవి?
ఏ సావుకారు లేరు.
పిల్లలు లేరా? ఆహా. ఓకేనా, రేటు చెప్పడానికైతే వాళ్ళు ఎవరు లేరు అక్కడ. పొట్టేళ్ళ దగ్గర అనేది ఎవరూ లేరు. ఉన్నట్టున్నాడు, ఒకసారి అడగదాం, ట్రై చేద్దాం. ఈ పొట్టేళ్ళు అన్న వచ్చినట్టున్నాడు. బ్రదర్ మనయేనా? అవునా, ఆ మనిషి ఫోన్ మాట్లాడాయనా? ఓకేనా, ఇక తోక పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. వాళ్ళు రేట్ చెప్పడానికి ఇష్టపడడం లేదు. ఆయన ఫోన్ మాట్లాడుతున్నాడు, అక్కడ ఏదో బేరం చేస్తున్నాడు, అందువల్ల అవి రేట్ చెప్పడానికి ఆయనకి కుదరలా. ఓకే, ఇవి వచ్చేసి మనకి బ్రీడర్స్ ఉన్నాయి, కానీ చెప్పడానికి ఎవరు లేరు ఇక్కడ. వేరే కట్టలు ఏదైనా ఉన్నాయో చూద్దాం ఒకసారి. ఓకే, ఇక్కడ వచ్చేసి బురదలో పోవాలంటే నా చెప్పులు చూడండి ఎట్లా అయిపోయాయో. నా సిచ్యువేషన్ ఇలా ఉంది, ఇట్లా పోవాలి, ఈ బురదలోనే వెళ్ళాలి. ఇక్కడైతే ఒక బ్రీడర్స్ అయితే ఒక 2 ఉన్నాయి, చూద్దాం. ఏం బాబాయ్, అమ్మేటే కొన్నారా? అమ్మేటేనా? ఏం చెప్పను బాబాయ్? 40 రెండు కలిపే
రెండు కలిపి
45 48?
45,000.
45,000.
22.5, 22.5.
22.5, 22.5, 45,000 చెప్తున్నావు. ఏం అడగలేదు ఎవరు?
అడుగుతున్నారు 20,000కు
20,000కి అట్లా అడుగుతున్నారు.
అడుగుతున్నారు.
ఆహా, నువ్వు ఎంతకి ఇవ్వాలని?
24,000 అయితే ఇస్తాను.
20 44కి ఇచ్చేస్తావు, అంటే 22,000 లెక్కన ఇచ్చేస్తావు.
44, 44.
కానీ ఈ రెండు జోడీ వచ్చేసి మనకి నెల్లూరు బ్రౌన్ ఉంది, కదిరి పొట్టేళ్ళు అనుకుంటా. ఈ రెండు పొట్టేళ్ళు జోడీ వచ్చి మనకి 45,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా పెద్ద పొట్టేళ్ళు అనేది చాలా తక్కువే వచ్చినాయి. పెద్ద పొట్టేళ్ళు అనేది కూడా మార్కెట్లోకి చాలా తక్కువే వచ్చున్నాయి. ఇంకా చూపించడానికి ఆడ ఇంకొక 2 కదిరి పొట్టేలు ఏదో ఉన్నట్టున్నాయి, వాటి దగ్గరికి వెళ్ళి అయితే చూద్దాం. అవతల కొన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం.
ఓకే, ఇక్కడ వచ్చేసి మనకు ఒక 5 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఒక్కొక్క పొట్టేళ్ళు అనేది మన అన్న వాళ్ళు 21,000 బ్రదర్. ఒక్కొక్క పొట్టేళ్ళు అనేది మనకి 21,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి కదిరి పొట్టేలు ఉంది, నెల్లూరు బ్రౌన్ పొట్టేలు ఉంది, గుంటూరు పొట్టేలు అనుకుంటా. 5 బ్రీడర్స్ ఇవి. వీటి ఏజ్ కూడా నాకు తెలిసినంత వరకు 3 సంవత్సరాల పైనే ఉంటుంది. ఎందుకంటే 6 పళ్ళు అనేది వేసేసి ఉంటాయి. అన్ని పళ్ళు అనేది 6 పళ్ళు అనేది వేసి ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి బ్రీడర్స్. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి 35 నుంచి 40 కిలోల దాకా, 35 నుంచి 40 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఒక్కొక్క పొట్టేలు మనకి 21,000 అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఓకేనా? అక్కడ వేరే కట్ట ఒకటి 6 మంత్స్ పొట్టేలు పిల్లలు ఉన్నాయి, అవి చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. అన్న మనని ఎన్ని ఉన్నాయన్నా?
11 ఉన్నాయన్నా.
11. ఏం చెప్తున్నా జత?
24.
24,000. ఓకే, ఇవి వచ్చేసి మనకు ఒక 5.5 నెలల 6 నెలలు బ్రదర్. 6 మంత్స్ అనేది కొన్ని ఉన్నాయి, మిగతా వచ్చి 5.5 నెలలు అనేది అయితే ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి 20 కిలోలు, 20 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి వచ్చి మనకి 24,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. లైవ్ వెయిట్ అనేది మనకి ఒక 20 నుంచి 22 కిలోలు ఆ మధ్యలో అయితే లైవ్ వెయిట్ రావచ్చు. ఓకే, అక్కడైతే మనకు ఒక 2 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి, అవి చూద్దాం. కొన్నట్టున్నారు వాళ్ళు, కటింగ్ పర్పస్ వాళ్ళు కొన్నట్టున్నారు. చూద్దాం. ఆడ బ్రీడర్స్ ఒక 2 ఉన్నాయి, ఆ బ్రీడర్స్ కూడా ఒకసారి అయితే చూద్దాం. ఇక్కడ వచ్చేసి ఇంక మనకి పెద్ద పొట్టేళ్ళు అనేది పెద్దగా రాలేదు మార్కెట్లోకి. ఇవన్నీ చూపించా మీకు, కర్ణాటక బ్రీడర్ చెప్పారు వీళ్ళు. జత 31,000 మీద సేల్ అయిపోయినాయి. ఇంకా ఆ కట్ట వచ్చేసి మనకి 30,000 చెప్పారు. ఇంకా ఇవి వచ్చేసి మనకి 24,000 చెప్పారు. ఈ కట్టలన్నీ చూపించారు, తక్కువ కట్టలే వచ్చున్నాయి. పెద్ద పొట్టేళ్ళు అనేది మార్కెట్లోకి పెద్దగా రాలేదనే చెప్పాలా. ఇక్కడ మాత్రం ఈ బ్యాచ్ ఒక 5 పిల్లలు ఏమి ఉన్నట్టున్నాయి, 6 ఏమున్నాయి, 6 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇవి కొన్నారా లేదా అమ్మారా అనేది మన బాబాయ్ అనేది అడుగుదాం. బాబాయ్ కొన్నారా అమ్మారా? అమ్మేటే కొన్నారా? అమ్మేటేనా? ఏం చెప్తున్నావు బాబాయ్? 26,000 చెప్తున్నావా? కానీ ఈ 6 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి మనకి. 7 months 6 months 7 months 6 months పొట్టేళ్ళు అనేది 6 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 26,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. మార్కెట్ చాలా వరకు అయితే క్లోజ్, చాలా వరకు అయితే మార్కెట్లోకి పెద్ద పొట్టేలు పెద్దగా రాలేదు. మీడియం పిల్లలు అనేది ఉన్నాయి. మీడియం పిల్లలు అనేది సపరేట్గా వీడియో తీశాను, అవి కూడా అడిగాను నేను. జోడి వచ్చి మనకి 22,500 అని చెప్పారు. నెల్లూరు బ్రౌన్ పొట్టేలు పిల్ల 22,500 అని చెప్పున్నారు. కాకపోతే ఇంకా మనకి మార్కెట్లో పెద్ద పొట్టేలు కూడా పెద్దగా మార్కెట్లోకి రాలేదు, వర్షం పడడం వల్లే మార్కెట్లోకి రాలేదు అనుకుంటా. కాకపోతే ఇంకా మనకి అన్ని వీడియోలు అయితే కవర్ చేశాను. కాకపోతే కటింగ్ పర్పస్ గొర్రెలు అనుకున్నా, కటింగ్ పర్పస్ గొర్రెలు ఈ వారం పెద్దగా రాలేదు మార్కెట్లోకి. ఇంకా గొర్రెల కట్టల వీడియో కూడా తీయలేదు వేరే. గొర్రెల కట్టలు కూడా మార్కెట్లోకి రాలే, ఒక కట్ట 2 కట్టలు వచ్చినాయి, సేల్ అయిపోయినట్టు. ఇంకా అందువల్ల ఈ 3 వీడియోలో తీసా. 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేల పిల్లలు, పెద్ద పొట్టేల పిల్లలు, మేకల కట్టలు అనేది మూడు వీడియోలు మాత్రమే మన మైదుకూరు మార్కెట్లో ఈ రోజు అనేది వస్తాయి. ఓకేనా? వీడియో వస్తాయి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.